భూతల్లి గర్భాన్ని చీల్చి నిబంధనలను పాతరేసి ఇన్నాళ్లు సాగిన ఇసుక మాఫియాకు చెక్ పడింది. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి రాగానే ఇసుక మాఫియా కళ్లెం వేసేలా ఇసుక విధానాన్ని తీసుకువచ్చారు. ప్రజల కళ్లల్లో దుమ్ము కొట్టి ఇసుకను పొలిమేర దాటించిన ఇసుకాసురుల భరతం పట్టే బ్రహ్మాస్త్రంగా కొత్త చట్టాన్ని రూపొందించారు. అసలు ఏపీలో ఇసుక మాఫియా ఎలా రెచ్చిపోయింది? ఏ ఏ విధానాల వల్ల ఇసుక దుమారం చెలరేగింది? చంద్రబాబు 2014, 2019 పాలనలో ఉచిత ఇసుక విధానం ద్వారా ఇసుక మాఫియా కోట్లు కొల్లగొట్టిందని జగన్ ప్రభుత్వం ఆరోపిస్తూ అప్పట్లో నూతన ఇసుక విధానం తీసుకువచ్చింది. నూతన ఇసుక పాలసీపై 2019 సెప్టెంబర్ 4న జగన్ ప్రభుత్వం జీవో 70, 71 జారీ చేసింది. దాని ప్రకారం టెండర్లు నిర్వహించి ఇసుక విక్రయాలకు ఒక విధానాన్ని తీసుకువచ్చారు. ఆ తర్వాత ఆన్లైన్, ఆఫ్లైన్ విధానాల్లో ఇసుక విక్రయాలు జరిపారు. అయినా జరగాల్సిన తంతు జరిగిపోయింది. ఇక చంద్రబాబు మొదట తీసుకువచ్చిన ఉచిత విధానం కూడా పలు ఆరోపణలు ఎదుర్కొంది. మొదటి ఉచిత ఇసుక విధానం అమల్లో అక్రమ ఇసుక తవ్వకాలపై ఎన్జీటీ తీవ్రంగా స్పందించింది. ఏకంగా 100 కోట్లు జరిమానా విధించింది. ఈ తీర్పుకు సంబంధించి వచ్చిన ఆరోపణలు కూడా సీఎంగా చంద్రబాబు నివాసం ఉంటున్న కరకట్ట ప్రాంతంలో జరిగిన అక్రమ ఇసుక తవ్వకాలపైనే కావడం గమనార్హం. ఇప్పుడు చంద్రబాబు రెండోసారి ఉచిత ఇసుక విధానాన్ని తిరిగి తీసుకువచ్చారు. కొత్త ప్రభుత్వంలో ఉచితంగానే ఇసుకను అందిస్తామని చెప్పిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా ఉత్తర్వులు జారీ చేసింది. కలెక్టర్లకు ఇచ్చిన అంతర్గత ఉత్తర్వుల మేరకు తాత్కాలికంగా ఇసుక సరఫరా చేసేందుకు వీలుగా ఉత్తర్వులు ఇచ్చారు. కొత్త విధానం వచ్చే వరకు ఈ ఉత్తర్వులు అమల్లో ఉంటాయి. అలాగే పాత ప్రభుత్వ ఇసుక పాలసీలను రద్దు చేసింది. ఏపీలో ఇసుక అమ్మకాల కోసం ఇచ్చిన ఉత్తర్వుల్లో ప్రభుత్వం తమ లక్ష్యాలను వివరించింది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఇసుక అమ్మకాల కోసం జిల్లా కలెక్టర్ చైర్మన్గా కమిటీలు ఏర్పాటు చేస్తారు. ఎస్పీ, జేసీ వంటి అధికారులు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ర్యాంపుల్లో తవ్వకాలు, లోడింగ్, అన్లోడింగ్, పాలనా ఖర్చులు, పన్నుల ఆధారంగా జిల్లా కమిటీలు ఇసుక రేట్లను నిర్ణయిస్తాయి. ఇసుక కొనుగోలుదారులు యూపీఐ పేమెంట్స్ ద్వారానే చెల్లింపులు చేయాలి. ప్రతి వినియోగదారుడు రోజుకు గరిష్టంగా 20 టన్నుల ఇసుక మాత్రమే కొనుగోలు చేయాలి. పరిమితికి మించి స్టాక్ పెట్టడం, ప్రభుత్వం నుంచి తీసుకున్న ఇసుక తిరిగి అమ్మడం, ఇతర రాష్ట్రాలకు తరలింపు నిషేధం. అయితే రాష్ట్ర ఖజానాకు రెవెన్యూ లేకుండా ఇసుక సరఫరా జరపాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వినియోగదారులకు ఇసుకను ఉచితంగా, ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా ఇసుక సరఫరాపై మార్గదర్శకాలు విడుదల చేసింది. అయితే గత అనుభవాల దృష్ట్యా ఈసారి చంద్రబాబు ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ రెండోసారి ఎలా అమలు చేస్తుందో చూడాలి మరి. ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత ఇసుక విధానం ఏలూరు జిల్లాలో అమలవుతోంది. ఇసుక రీచ్ల స్టాక్ పాయింట్ లేకపోవడంతో జిల్లా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దీంతో జిల్లా కలెక్టర్ నాగరాణి ప్రత్యేక చర్యలు చేపట్టారు. త్వరలోనే జిల్లాలోని ఆచంట నియోజకవర్గంలో ఇసుక రీచ్లను అందుబాటులోకి తీసుకొస్తామని చెబుతున్న పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణితో మా ప్రతినిధి Srinivas face to face.
రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక పాలసీ అయితే కూడా అమల్లోకి రావడం జరిగింది. అయితే కొన్ని జిల్లాల్లో ఇసుక అందుబాటులో లేదు. ఈ నేపథ్యంలోనే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కూడా అందుబాటులో లేని ప్రాంతాల్లో పక్క జిల్లాల నుంచి కూడా అందుబాటులో ఉంచుతున్నారు జిల్లా కలెక్టర్ నాగరాణి. ప్రస్తుతం ఆవిడ మనతో ఉన్నారు. మేడం, అంటే జిల్లా ప్రజలకి ఏ విధంగా ఇసుకను అందుబాటులో తీసుకురావడం జరిగింది, వారికి ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి?
ఇక్కడ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో మనకి ప్రస్తుతానికైతే స్టాక్ పాయింట్స్లో శాండ్ లేదు. అట్లాగే శాండ్ మైనింగ్ చేయడానికి కూడా డీసిల్టింగ్ పాయింట్స్కి పర్మిషన్స్ లేవు. పర్మిషన్స్ అన్నీ కూడా అప్లై చేస్తున్నాము. తొందరలోనే పర్మిషన్ రాగానే అక్కడ మైనింగ్కి వీలవుతుంది. అప్పటి వరకు కూడా జిల్లా ప్రజలు నియర్ బై డిస్ట్రిక్ట్స్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. శాండ్ ఏదైతే ఎస్కవేట్ చేయడానికి అయిన ఖర్చు, సీనరీ ఛార్జెస్, ఇలాగా టన్నుకి జిఎస్టీ టన్నుకి 250 రూపీస్ వరకు వస్తుంది. అది కొంచెం వేరీ అవుతుంది. ఇదంతా కూడా కన్జ్యూమర్ తనకి శాండ్ దొరికే అక్కడికి స్టాక్ పాయింట్కి వెళ్ళాక వారి ఆధారాలు, ఆధార్ నెంబరు, అడ్రస్, ఈ ఇన్ఫర్మేషన్ అంతా సబ్మిట్ చేసిన తర్వాత ఆన్లైన్లో పేమెంట్ చేశాక అక్కడ స్టాక్ వాళ్ళు లిఫ్ట్ చేసుకోవడానికి వీలుంటుంది.
ప్రధానంగా మేడం, ఇసుక అంటే అందుబాటులో నుంచి చాలా చోట్ల ఇల్లీగల్స్ ఉంటారు, వాళ్ళంతా కూడా దళారీల్ని ఆక్రమించే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ వ్యవస్థను అరికట్టేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
మనకి ఇంకా స్టాక్ పాయింట్స్ లేవు, మనకి శాండ్ మైనింగ్ లేదు కాబట్టి మనకి జిల్లాల్లో శాండ్ లేదు అనేది మనం క్లియర్గా చెప్తున్నాం. పర్మిషన్ వచ్చాక మనం ఒక పటిష్టమైన వ్యవస్థని పెట్టుకోవడం జరుగుతుంది. ఎటువంటివి black marketing, hoarding of sand అది చేసినా కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు వర్షాకాలం అంతా కూడా సీజనల్ వ్యాధులు విజృంభించే అవకాశం ఉంటుంది, ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దీని గురించి మున్సిపల్ కమిషనర్స్, పంచాయత్ సెక్రటరీస్, ఎంపీటీఓస్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. టైం టు టైం చెప్తున్నాము. అక్కడ cleanliness, hygiene, drinking water safety అంతా కూడా పటిష్టమైన చర్యలు తీసుకునే విధంగా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఇది మొత్తానికి జిల్లాలో ఇసుకను ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలు అయితే కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి జిల్లా కలెక్టర్ నాగరాణి అయితే స్పష్టం చేస్తున్నారు. మరోవైపు అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన అంశాలపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నట్లు కూడా చెప్తున్నారు. వీడియో ప్రసాద్తో శ్రీనివాస్ అంటే భీమవరం నుంచి.
ఏపీలో ఉచిత ఇసుక పంపిణీ కొనసాగుతోంది. టన్నుకు 290 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సీనరేజ్ నిర్వహణ ఖర్చులు మాత్రమే తీసుకుంటున్నారు. నగదు లావాదేవీలు పూర్తిగా నిలిపివేశారు. కేవలం డిజిటల్ చెల్లింపులు మాత్రమే అనుమతిస్తున్నారు. గతంలో రేవు దగ్గర ఇసుక లోడ్ చేసుకుంటే టన్నుకు 475 రూపాయలు, స్టాక్ యార్డ్ నుంచి తీసుకుంటే టన్నుకు 675 రూపాయలు వసూలు చేశారు. ఇప్పుడు రేవు వద్ద ఇసుక లోడింగ్ చేయడం లేదు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ఏపీ వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం ఏదైతే నిర్వహణ సేనరేజ్ ఖర్చులు మాత్రమే వసూలు చేస్తున్నారు. పూర్తిగా నగదు లావాదేవీ కాకుండా డిజిటల్ చెల్లింపులు మాత్రమే వసూలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, ఇసుక కోసం స్టాక్ పాయింట్కు వచ్చినటువంటి ఎవరైనా సరే ప్రస్తుతం తమ వాహనాన్ని, లారీని కానీ ట్రాక్టర్ కానీ బయటనే నిలుపు చేయాలి. లోపలికి వచ్చిన తర్వాత కేవలం ఆధార్ కార్డు, ఆర్సీ బుక్ తీసుకొని మాత్రమే లోపలికి రావాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు పూర్తిగా ఏదైతే స్టాక్ పాయింట్ ప్రస్తుతం కేసర స్టాక్ పాయింట్ వద్ద ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. ఒక టన్ను ఇసుక ధర కేవలం 290 రూపాయలు అంటూ కూడా ఒక బ్యానర్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్యానర్తో పాటు మొత్తం ఏదైతే లావాదేవీలకు సంబంధించి కూడా ఒక స్కాన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చూడొచ్చు ఏదైతే బ్యాంకు ఉన్నటువంటి స్కానర్ను కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. ఇక్కడ వెనకాల కూడా ఏదైతే ఒకవేళ ఇవ్వకపోతే కనుక శాండ్ అకౌంట్ అంటే అకౌంట్ నెంబరు, IFSC code, ఆ బ్రాంచ్ పేరు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ స్కాన్ చేసిన తర్వాత నేరుగా ఏదైతే తమతో ఉన్నటువంటి ఆధార్ కార్డు, ఆ రిసిప్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆ మెసేజ్ వచ్చినటువంటి దాన్ని నేరుగా ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత క్యూ లైన్లో నిలబడాల్సినటువంటి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కేసరా మొత్తం ఈ స్టాక్ పాయింట్ వద్ద అత్యధిక రద్దీ ఉంటుంది. ఎందుకంటే అటు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కూడా మధ్యలో ఉన్న నేపథ్యంలో కూడా ఈ పాయింట్కి అత్యంత గిరాకీ కూడా ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళు తమ పేర్లను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడికి వచ్చిన తర్వాత పేరు నమోదు చేసుకున్న తర్వాత పేరుతో పాటు ఏదైతే డేటు, సమయం, దాంతోపాటు ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది కూడా పూర్తి వివరాలు అక్కడ నమోదు చేస్తారు. డిజిటల్ చెల్లింపులు కూడా ఇక్కడే చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తం అయిపోయిన తర్వాత ఏదైతే వే బిల్లులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడా కూడా అవినీతి అనేది చోటు చేసుకోకుండా ఉండేందుకు వే బిల్లులు అంటే వాళ్ళ గమ్యస్థానాలకు తీసుకువెళ్ళే సమయంలో కూడా ఇవి వే బిల్లు చూపిస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడి నుంచి తీసుకెళ్లారంటూ కూడా చూపిస్తారు. ప్రస్తుతం దీనికి సంబంధించి కూడా ఎవరైతే ఉన్నారో వారి దగ్గర పూర్తిగా ఒకసారి మనం విజువల్స్లో కూడా వచ్చు. అధికారులు పూర్తి నేతృత్వం ఆధార్ కార్డులు చెక్ చేస్తున్నారు, ఆర్సీ బుక్ మొత్తం కూడా ఇక్కడ చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఏడీ గారు సార్, మొత్తం ఏ విధమైనటువంటి ప్రాసెస్ ఇక్కడ నడుస్తుంది?
సీరియల్ ప్రకారంగా ఎవరైతే గనక సీరియల్ ఇస్తామో ఆ సీరియల్ ప్రకారంగా వచ్చి బిల్ రాయించుకుని లోపలికి వెళ్ళి లోడింగ్ చేసుకుని వెళ్తున్నారు. నిన్న 140 వరకు సీరియల్ నెంబర్ ఇచ్చాము. ఫస్ట్ అది లోడింగ్ జరుగుతూ ఉంది. రాత్రి 6 గంటలకే మనకి రీచ్ ఓపెన్ అయింది. సో ఈరోజు 140 నుంచి 140 వరకు ఈరోజు జరుగుతుంది. 141 నుంచి మళ్ళీ టోకెన్స్ ఇస్తాము. ఆ టోకెన్ ప్రకారంగా పిలుస్తాము. ఆధార్ కార్డు ఆ టోకెన్ తీసుకొచ్చి ఆడిచ్చి బిల్ రాయించుకుని లోపలికి వెళ్ళి లోడింగ్ చేసుకుని వెళ్తారు. అట్లా ఇక్కడ ఎంతమందికి అయితే ఉన్నామో అంతమందికి ఈ రోజు వరకే టోకెన్స్ ఇష్యూ చేస్తాము. ఆ టోకెన్స్ అయిపోయిన తర్వాతే మళ్ళీ కొత్తగా వచ్చే వాళ్ళకి లోడ్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ ఏదైతే ఆధార్ కార్డుతో పాటు ఈ ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసిన తర్వాత ఏదైతే డిజిటల్ చెల్లింపులు అయిన తర్వాత ఇటువంటి టోకెన్ జారీ చేయడం జరుగుతుంది. అంటే వే బిల్లుతో పాటు ఈ టోకెన్ కనుక లోపలికి తీసుకువెళితే కంటే లారీలకు సంబంధించి ఆ లారీల్లో కూడా అక్కడ వేస్తారు దీనికి సంబంధించి. అయితే అక్కడ వేసిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఏదైతే ఈ బయటకు తీసుకువస్తారు. ఇక్కడ పూర్తిగా కూడా సీసీ కెమెరాల అబ్జర్వేషన్ అయితే ప్రస్తుతం ఉందని చెప్పచ్చు. దీంతో పాటు ప్రధానంగా ఏదైతే ఇసుక గనక గృహ ఉపయోగాల కన్నా స్టాకేజ్ ఎక్కువ ఉంచితే కనుక ఇతరత్ర అమ్ముకున్నా కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా వారి మీద యాక్షన్ తీసుకునే విధంగా కూడా ప్రస్తుతం పూర్తిగా అధికార యంత్రాంగం దీనిపైన కసరత్తు కూడా చేస్తుంది. మొత్తం మీద ఏదైతే స్టాక్ పాయింట్ల వద్ద మొత్తం ఉచిత ఇసుకకు సంబంధించి కూడా మొత్తం ఒక రద్దీ వాతావరణం అయితే కనిపిస్తుంది.
ప్రస్తుతం కొత్త పాలసీ రాకపోవడంతో స్టాక్ యార్డులో ఉన్న ఇసుకనే విక్రయిస్తున్నారు. లారీకి 20 టన్నులు మాత్రమే ఇస్తున్నారు. మరింత సమాచారం స్టాక్ యార్డ్ నుంచి మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ఇసుక ఉచిత విధానం కొనసాగుతుంది. సీనరేజ్ నిర్వహణ ఖర్చులు మాత్రమే ప్రస్తుతం వసూలు చేస్తున్నారు. నగదు లావాదేవీలను పూర్తిగా నిలిపివేశారు. డిజిటల్ వసూళ్లు మాత్రమే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం స్టాక్ పాయింట్ వద్దన ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఉచిత ఇసుకకు సంబంధించి కూడా ఏ విధంగా వెళ్తుంది అనేది కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. ప్రస్తుతం ఏదైతే ఇక్కడ అప్ స్కీమ్ సంబంధించి డౌన్ స్కీమ్ అనేది రెండు ఉంటుంది. అంటే డౌన్ స్కీమ్ అనేది ఏదైతే ఆ రేవు దగ్గర నుంచి బయటకు తెచ్చేదాన్ని డౌన్ స్కీమ్ అంటారు. ప్రస్తుతం అప్ స్కీమ్ అంటే ఏదైతే ప్రస్తుతం మనం చూస్తాం అంటే రేవు నుంచి బయటకు తీసుకొచ్చిన తర్వాత ఇదంతా కూడా వేయడం జరుగుతుంది. దీన్ని అప్ స్కీమ్ అంటారు. అంటే అప్ స్కీమ్ సంబంధించి ప్రస్తుతం స్టాక్ యార్డ్ ఏదైతే గత ప్రభుత్వ హయాంలో తీసినటువంటి ఇసుకను అప్ స్కీమ్లో అంటే భాగంగా స్టాక్ యార్డ్లో ప్రస్తుతం వేయడం జరిగింది. అయితే దీన్నే ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం ఈ ఉచిత ఇసుక ద్వారా ప్రస్తుతం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం చూడొచ్చు మనం ఇక్కడ కూడా ప్రతి టన్నుకి కూడా ప్రస్తుత గవర్నమెంట్ ఏదైతే 290 రూపాయలు ఒక టన్నుకి నిర్దేశించడం జరిగింది. ఆ విధంగా కూడా లావాదేవీలు కూడా జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది కేవలం కూడా సీనరేజ్ నిర్వహణ ఖర్చులు మాత్రమే వసూలు చేస్తూ ఉంది. అయితే గతంలో ఏదైతే వైసీపీ హయాంలో దాదాపు ఒక టన్నుకి 475 రూపాయలు వసూలు చేయడం జరిగింది. అంటే డౌన్ స్కీమ్కి సంబంధించి అంటే రేవు దగ్గర వైసీపీ హయాంలో 475 రూపాయలు వసూలు చేయడం జరిగింది. అంటే 30 టన్నులకు సంబంధించి 14,200 రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది. అయితే అప్ స్కీమ్కి సంబంధించి అంటే రేవు నుంచి ఇసుకను బయటకు తీసుకొచ్చిన తర్వాత అంటే డంప్ యార్డ్ అంటే స్టాక్ యార్డ్కి సంబంధించి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆ ధరను 675 రూపాయలు అంటే మార్గం మధ్యలో రవాణాకు సంబంధించి కూడా ఖర్చులను వేసుకుంది. అంటే దాదాపు 675 రూపాయలు ఒక టన్నులకు వసూలు చేసినటువంటి పరిస్థితి. అదే 30 టన్నులకు కూడా 20,250 రూపాయలు ఛార్జ్ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే టీడీపీ హయాంలో ప్రస్తుతం ఏదైతే అంటే టీడీపీ హయాంలో ప్రస్తుతం ఏదైతే డౌన్ స్కీమ్కి సంబంధించి రేవు దగ్గర ఎటువంటి ఇసుకను ప్రస్తుతం తీయట్లేదు. ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ఇసుకను స్టాక్ యార్డ్ ద్వారా ప్రస్తుతం విక్రయాలు జరుపుతుంది. అయితే ఒక టన్నుకు 290 రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే 20 టన్నులు మాత్రమే ప్రస్తుతం ప్రతిరోజు ఒక మనిషికి 20 టన్నులు మాత్రమే ఇస్తూ ఉన్నారు. చిన్న లారీకి 10 టన్నులు అంటే 2,900 రూపాయలు ఛార్జ్ పడుతుంది. 20 టన్నులు ఇస్తున్నారు కాబట్టి ఇది 5,800 రూపాయలు ఛార్జ్ పడుతుంది. అంటే ట్రాక్టర్కి సంబంధించి అంటే ట్రాక్టర్కి కేవలం 5 టన్నులు మాత్రమే పడుతుంది కాబట్టి 2,375 రూపాయలు ఛార్జ్ అయితే పడుతుంది. అంటే గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కూడా ఏదైతే ఒక టన్నుకు సంబంధించి 185 రూపాయల వ్యత్యాసం కనబడుతుంది. 10 టన్నులకు సంబంధించి 1850 రూపాయలు, 20 టన్నులకు సంబంధించి 3700 రూపాయలు, ట్రాక్టర్ అంటే 5 టన్నులకు సంబంధించి 1450 రూపాయల వ్యత్యాసం అయితే కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఈ ఛార్జ్ ఏదైతే స్టాక్ పాయింట్ నుంచి ఏదైతే అప్ స్కీమ్ సంబంధించి ఇక్కడ స్టాక్ యార్డ్కి సంబంధించి ఇక్కడి నుంచి మాత్రమే తీసుకునే విధంగా కూడా ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం ఇక్కడ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొత్త పాలసీ ద్వారా రేవు నుంచి కూడా తీసుకునే వెసులుబాటు కనిపిస్తుంది. అయితే ఇంకా రేవు దగ్గరికి వెళ్తే మాత్రం ఇంకొంచెం ధర తగ్గే అవకాశం ఉందంటూ కూడా కొంతమంది చెబుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 20 టన్నులు మాత్రమే ఇచ్చేందుకు మార్గదర్శకాలు జారీ చేశారు. ఎందుకంటే ఇంకా రేవులోంచి ఇసుక తీసుకునేందుకు కొత్త పాలసీ వస్తుందంటూ కూడా చెప్తున్నారు. రేవులోంచి ఇసుక ప్రస్తుతం లేదు కాబట్టి ఏదైతే గత ప్రభుత్వంలో తీసినటువంటి ఇసుకకు సంబంధించి స్టాక్ యార్డుల నుంచి నేరుగా ఎక్కడి నుంచి ఎక్కడికైతే తీసుకువెళ్తారు ఇసుకకు సంబంధించి ఒక టన్నుకు 290 రూపాయలు మాత్రమే నిర్దేశించడం జరిగింది. వీడి పర్సన్ రాఘవతో నరసింహారావు, 10TV, Keesara నుంచి.
ఇసుక స్టాక్ కేంద్రాల వద్ద పటిష్ట ఏర్పాట్లు చేశామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన తెలిపారు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరిస్తున్న కలెక్టర్తో మా ప్రతినిధి Narasimha Rao face to face.
AP వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం అమల్లోకి వచ్చింది. మనతో మాట్లాడేందుకు జిల్లా కలెక్టర్ సృజన గారు ఉన్నారు. మేడం, మొత్తం ఏ ఏ సమయాల్లో ఇసుక ఇస్తూ ఉన్నారు, దాంతోపాటు ఏ విధమైన ఏర్పాట్లు స్టాక్ పాయింట్లు వద్ద
సో వచ్చిన వాళ్ళందరినీ ఇక్కడ వరుస క్రమంలో నించోబెట్టి వచ్చిన వాళ్ళందరికీ టోకన్స్ ఇవ్వటము, టోకన్ నంబర్ ప్రకారమే వెహికల్ని లోపల తీసుకొని లోడింగ్ చేయటం. ఇప్పుడు 2 మెషిన్స్ ఇక్కడ లోడ్ చేస్తున్నాయి. సో ఇంకా ఎక్కువ మెషిన్స్ పెట్టుకోవాలి, ఇంకా స్కాన్ ఐడీస్ కూడా తీసుకోవాలనేది ఇప్పుడు మేము గుర్తించాం. సో that తొందరగా మూవ్మెంట్ అవుతుంది. మా జిల్లాలో అన్ని స్టాక్ పాయింట్స్లో 8లోనూ ఇది హైయెస్ట్ స్టాక్ ఉండే పాయింట్ కాబట్టి ఇంకొంచెం వెసులుబాటు, ఇంకా షేడ్, ఇంకా 2-3 పాస్ మెషిన్స్, 2-3 లోడింగ్ మెషిన్స్ ఇలాంటివి చేస్తే కాస్త త్వరితగతిన అందరినీ కేటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి will make those changes అండి. అదర్వైజ్ స్మూత్గానే జరుగుతోంది. We want to make it a little more easier అని.
అంటే ఎన్ని టన్నులు ఇస్తూ ఉన్నాం మేడం? దాంతోపాటు ప్రధానంగా ఏదైతే కొంత ఆన్లైన్ సమస్య కూడా వస్తుందంటూ కూడా చెప్తూ ఉన్నాం.
ఏమి ఆన్లైన్ సమస్య ఏం లేదండి. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం కొత్త కాబట్టి కొంతమందికి అది దాంట్లో టైం తప్ప, అండ్ that రాష్ట్ర వ్యాప్తంగా ఇదే క్యూఆర్ కోడ్ జరుగుతుంది అనే ఆ సర్వర్ ఇష్యూ కూడా ఇప్పుడేం పెద్దగా లేదు. It's happening. దాన్ని ఇంకొంచెం స్పీడప్ చేయడానికి 2-3 ఐడీస్ యూపీఐ ఐడీస్ తీసుకుంటే ఇంకొంచెం స్పీడ్గా జరుగుతుంది. That will arrange by evening today. రేపటి నుంచి ఇంకొంచెం ఫాస్ట్గా జరుగుతుంది.
అంటే మేడం, ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే కూడా గృహ ఉపయోగాలు కాకుండా నిల్వ స్టోర్ చేసినా కూడా ఏ విధమైనటువంటి చర్యలు ఉండబోతుంది?
ఇప్పుడు మేము డెలివరీ అడ్రస్ తీసుకుంటున్నామండి. వచ్చిన ఏ వ్యక్తికైనా కానీ 20 ఎంటీస్కి మెట్రిక్ టన్స్కి మించి ఇవ్వము. వాళ్ళు డెలివరీ అడ్రస్ తీసుకుంటున్నాం. ఆ అడ్రస్ అన్ని కూడా ఎస్సీబీకి షేర్ చేసి ఎవరైనా ఇది హోర్డింగ్ చేస్తున్నారా లేదా నిజంగానే అవసరాలకు వాడుతున్నారా, because bulk consumers, government consumers, కాంట్రాక్టర్స్కి వాళ్ళకి ఇంకా గైడ్ లైన్స్ రావాల్సి ఉంది కాబట్టి as on today we are only catering to regular customers.
వాళ్ళ రోజువారీ అవసరాల కోసం వాడుకునే వాళ్ళు, ఇళ్ల కోసం వాడుకునే వాళ్ళు. సో ఆ కస్టమర్స్ని ట్రాక్ చేసుకుంటూ హోల్డ్ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ప్రస్తుతం ఎన్ని మేర ఇస్తున్నాం? అంటే ఒక లారీకి ఒకటే ఇస్తున్నామో లేకపోతే ఎక్కువ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
20 metric tons per person అండి, పర్ డే.
అయితే ఏదైతే ఒక సంబంధించి కూడా ఒక లారీకి సంబంధించి కేవలం 20 టన్నులు మాత్రమే ప్రస్తుతానికి ఒక రోజు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ సంబంధించి కూడా అన్ని సేఫ్టీ కూడా మొత్తం తీసుకోవడం జరిగింది. ఎవరు కూడా ఆధార్ కార్డుతో పాటు లైసెన్స్ తీసుకురావాలని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పూర్తిగా వీళ్ళకి ఇచ్చిన తర్వాత QR scan చేసిన తర్వాత ఇక్కడ డిజిటల్ చెల్లింపులు చేసిన తర్వాత ఇసుక తీసుకొని తమ గమ్యస్థానాలకు వెళ్లే వరకు కూడా మొత్తం GPS అనేది ఉండబోతుందంటూ కూడా చెప్తున్నారు. మొత్తం ఏదైతే ప్రతిరోజు కూడా ఒక మనిషికి మాత్రమే ఒక లారీకి సంబంధించి 20 టన్నులు మాత్రమే ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఒకటే ఖచ్చితంగా చెప్తున్నారు, ఎవరైనా కూడా అక్రమ ఇసుక సంబంధించి కూడా ఏవైనా చర్యలు పాల్పడితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీడియో పర్సన్ రాఘవతో నరసింహారావు, 10TV, Keesara నుంచి.